హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chandu lifestyle vlogs. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అండ్ నిన్ననైతే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అయితే వీడియో అయితే పెట్టలేకపోయాను, సారీ అండి. అలాగే ఈ రోజు మీరు ఆల్రెడీ తమ్నైల్లో టైటిల్లో చూసే ఉంటారు కదండి. నేను ఈ రోజు అయితే మీ అందరికీ నా ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పాలనుకుంటున్నాను. అయితే మీరు అనుకోవచ్చు, అక్క మీకు గుడ్ న్యూస్ కానీ మాకేంటి గుడ్ న్యూస్ అని చెప్పేసి. అయితే నాకు గుడ్ న్యూసే, అది మీకు కూడా కొంతవరకు గుడ్ న్యూసే అవుతుంది అని నేను అనుకుంటున్నాను. మరి ఎంతవరకు <laughs> అవుతుందో లేదో మీరే ఆలోచించుకునేరు అది నేను చెప్పిన తర్వాత. అండ్ నాకైతే కొంచెం హ్యాపీగానే ఉంది, ఎందుకంటే ఆ నేను ఏవైతే అనుకున్నానో అవి రీచ్ అవ్వడానికి దగ్గరలో ఉన్నాను అని నాకు అనిపిస్తుంది. అంటే నేను ఇన్ని రోజులు హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, మీరందరూ కూడా నాకు కొన్ని సలహాలు అయితే ఇచ్చారు కదా. ఆ సలహాల్లో ఒక్కటైతే ఈరోజు అంటే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ నేను ఇలా చెప్పడం కంటే కూడా మీకు డైరెక్ట్గా ఆ వాళ్ళు వచ్చిన తర్వాత చూపిస్తే బాగుంటది అని నేను అనుకుంటున్నాను. ఇంకా అందుకని ఆ నా హ్యాపీనెస్ని మీతోనే షేర్ చేసుకుంటాను కదా. నేను హ్యాపీగా ఉన్నా లేదా బాధల్లో ఉన్నా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా నా ఫ్యామిలీ మెంబర్స్ మీరు అనుకుంటున్నాను కాబట్టి నేను ఏదైనా మీతోనే షేర్ చేసుకుంటాను అదనమాట. ఇంక ఇప్పుడు వ్లాగ్స్ విషయానికి వస్తే ఈరోజు ఇది మధ్యాహ్నం నుండి స్టార్ట్ చేశాను వ్లాగ్. ఆల్రెడీ నేను నిన్న వీడియో అయితే ఏం షూట్ చేయలేదు ఫ్రెండ్స్. నిన్న అయితే చాలా నేను డిస్టర్బ్లో ఉన్నాను అనమాట. నిన్నంతా అసలు బాగాలేదు, నిన్న అసలు వీడియో షూట్ చేయలేదు, అసలు లేవ కూడా లేవలేదు. అందుకే నిన్న ఏమీ వీడియో షూట్ చేయలేదు. ఇది వచ్చేసి మొన్న టూ డేస్ బ్యాక్ వీడియో అనమాట. ఆ రోజు పిల్లలైతే స్కూల్కి వెళ్ళలేదనమాట. అంటే సారీ, స్కూల్కి వెళ్ళారు మధ్యాహ్నం. ఇది అంటే నేను షాప్ నుండి లంచ్కి వచ్చినప్పుడు పిల్లలు కూడా స్కూల్ నుండి వచ్చారనమాట. నేను లేట్గా వచ్చాను ఫోర్కి అట్లా. ఇంకా పిల్లలు వచ్చారు, వాళ్ళు తినమంటే అస్సలు తినట్లేదు. ఇంకా అప్పటికప్పుడు నేను చేసి ఇవ్వడానికి కూడా ఏం లేకుండా ఇంట్లో స్నాక్స్ అట్లా, ఇంకా రైస్ తినట్లేదు అని చెప్పేసి నేనే తినిపించేస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళు టీవీ చూస్తా తింటున్నారు. తర్వాత లాస్ట్లో కొంచెం పెరుగు కూడా వేసేసి తినిపించేసాను, కర్రీ కొంచెమే ఉంటే. ఇంకా పిల్లలు ఒక్కొక్కసారి ఇలా సతాయిస్తూ ఉంటారు, ఇప్పటికీ కూడా తినరు సరిగా. ఇంకా మా జష్ అస్సలు తినడు అనమాట. చిన్నోడు కొంచెం వాడికి ఏదైనా కర్రీ నచ్చితే బాగానే తింటాడు, కానీ జష్ అయితే అసలు ఇంకా తిననే తినడు సరిగా. అందుకే వాడు చూడండి ఎలా ఉన్నాడో అట్లా ఉంటాడు అనమాట. చిన్నోడికి కూడా వాడికి నచ్చితేనే తింటాడు, కానీ వాడు ఎందుకంటే ఎక్కువ బయట తిరగడు అనమాట. వాడు బయట తిరిగితే వాడికి కొంచెం అంటే తిరిగితే పిల్లలకి బాగా మంచిది. నేను చెప్తానే ఉంటాను చిన్నోడికి కొంచెం బయట తిరగాలి చిన్న అని చెప్పేసి. అంటే వాడు ఏంటంటే ఎక్కువ డ్రాయింగ్స్ వేస్తూ ఉంటాడు అనమాట. టీవీ పెట్టేస్తాడు, ఆ టీవీ కూడా చూడడు, కానీ టీవీ పెట్టేస్తాడు, అది వినుకుంటూ డ్రాయింగ్స్ వేస్తూ ఉంటాడు. అది వాడికి ఏంటో పిచ్చిక డ్రాయింగ్స్ వేయడం, కానీ చాలా పర్ఫెక్ట్ గా వేస్తాడు. చెప్పాను కదా వాళ్ళకి స్కూల్లో ఫస్ట్ ప్రైజ్ కూడా వచ్చిందనమాట. ఇప్పుడు టెన్త్ నైన్త్ చదివే వాళ్ళకంటే కూడా మంచిగా వేశాడని చెప్పేసి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు. అంత బాగా డ్రాయింగ్ అయితే వేస్తాడు. ఇంకా పిల్లలైతే ఇద్దరు, ఇంకా వాళ్ళిద్దరికైతే పెట్టేశాను. ఇంకా టైం అవుతుంది, నేను ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి. నేను కొంచెం తినేసి వెళ్దాము అనుకుంటే వాళ్ళు అసలు తినట్లేదు, ఇంకా అందుకనే తినిపించేసాను. ఇంకా ఆ రోజైతే మార్నింగ్ బట్టలు వాషింగ్ మిషన్లో వేయలేదు. మా చిన్నోడైతే ఇదిగోండి డ్యాన్స్ చేస్తున్నాడు వీడియో, అంటే ఫోను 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 ఫోన్ కావాలని కాసేపు అయినా, అంటే మళ్ళీ ఫోర్ థర్టీకే ట్యూషన్ ఉంటుంది కదా, అందుకనే వాళ్ళకి దొరికేది ఒక ఫైవ్ టెన్ మినిట్స్. ఫోర్కి వచ్చేసి ఫోర్ థర్టీకి వెళ్ళిపోతారు అనమాట. డ్రెస్ చేంజ్ చేసుకునే వరకు ఆల్రెడీ ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోతుంది. ఇంకా ఆ గ్యాప్లో టెన్ మినిట్స్ అలా ఫోన్ చూస్తారు. కానీ నేను ఆ లోపు ఇదిగోండి, నేను ఈ మధ్యలో ఏంటంటే నైట్ చపాతీనే తిందాం అనుకుంటున్నాను కదా, ఇంకా ఆ రోజైతే మళ్ళీ నేను అంటే నైట్ మళ్ళీ వచ్చిన తర్వాత ఇంకా పిండి పిసికి మనం నానబెట్టేస్తే లేట్ అయిపోతుంది అని చెప్పేసి మధ్యాహ్నము ఫోర్ అప్పుడే, మధ్యాహ్నం అంటే మధ్యాహ్నమే కాదు ఫోర్ అయిపోయింది కదా, అప్పుడైతే పిండి కలిపి పెడదామని చెప్పేసి పెట్టేశాను. ఇదిగోండి ఇంకా నేనైతే ఇంటికి వచ్చేసాను. టైం వచ్చేసి అప్పటికే ఎయిట్ అయిపోయింది, నైన్ అవర్స్ ఉంది. ఇంకా నేను వచ్చిన తర్వాత మీకు చెప్పాను కదా షాప్లో వీడియోస్ అయితే ఎక్కువగా షూట్ చేయను అని చెప్పేసి అలా అనమాట. ఇంకా మొత్తం అలసిపోయినట్టుగా ఉన్నానండి. ఈ మధ్యలో హెల్త్ అసలు బాగుండట్లేదు కదా, అలా అనమాట. ఏంటి ఈరోజు కుక్కు బొట్టు పెట్టేసావు అనుకుంటున్నారా? గణేష్ దగ్గరికి వెళ్ళాను, అందుకనే వాళ్ళు ప్రసాదం అది పెట్టేశారు. ఇంకా బొట్టు పెట్టేసరికి అక్కడ నుండే వచ్చేసారనమాట. పిల్లలైతే ఇంకా రేపైతే స్కూల్కి వెళ్ళాం మమ్మీ, రేపు మా గణేష్ నిమజ్జనము అని అంటున్నారు. సరేలే చూద్దాం రేపు అని చెప్పేసి అన్నాను. ఇంకా మా వారు కూడా వచ్చేసారు. నేను మధ్యాహ్నం వచ్చినప్పుడే ఇదిగోండి మినప్పప్పు ఒక స్పూను రెండు స్పూన్లు రైస్ నానబెట్టేసాను, ఊతప్పం లాగా వేసుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా అదైతే ఇప్పుడు మిక్సీ పట్టాలి. అండ్ మధ్యాహ్నమే అంటే ఫోర్కే నేను పిండి కూడా నానబెట్టేసాను కదా, ఇప్పుడు అదైతే చపాతీలు అయితే వేసేసే చపాతీ చేసేసేయాలి. ఇంకా తర్వాత మళ్ళీ ఒకసారి అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఖచ్చితంగా చేసుకోవాలి కదండి, ఎన్నిసార్లు క్లీన్ చేసినా కూడా ఎక్కడ నుండి వస్తుందో తెలియదు, డస్ట్ డస్ట్ పడుతూనే ఉంటుంది ఎప్పటికప్పుడు. కొంచెం ఇంకా వైట్గా ఉంటాయి కదా టైల్స్, దాని మీద కొంచెం ఏదైనా డస్ట్ పడినా కూడా అస్సలు బాగుండదు. అందుకని రోజుకు ఒక పది సార్లు ఉడచ ఉడుస్తూ ఉంటాను నేనైతే. ఇంకా అలా మొత్తానికైతే క్లీన్ చేసేసుకుంటున్నాను. చపాతీలు అయితే చేయాలి, ఇంకా చపాతీలు చేయడం మొదలు పెట్టలేదు. తర్వాత వాషింగ్ మిషన్లో కూడా బట్టలు వేయాలి, మార్నింగ్ వేయలేదు కదా. చాలా వరకు పనులన్నీ ఉంటాయండి, అన్ని పనులు నేనే చూసుకోవాలి. ఈ మధ్యలో హెల్త్ బాగుండకపోవడం వల్ల కొంచెం డిస్టర్బ్గా ఉన్నాను అంతే, లేకపోతే ఇంకా అయితే మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకున్నాను. ఏంటంటే కొంతమంది ఇప్పుడు ఏమంటారు, నార్మల్గా అయినా కూడా బ్లౌజులు కుట్టి సంపాదిస్తున్నారు అని చెప్పేసి అనుకోవచ్చు. మనము కష్టపడి కుడితేనే డబ్బులు వస్తాయండి, లేదంటే రావు. అది వేరే వాళ్ళని మోసం చేసో లేదా ఏమంటారు అన్యాయంగా డబ్బులు సంపాదించడమో మనం చెయ్యము. టై టైలర్స్ ఎప్పుడైనా కూడా కష్టపడి సంపాదిస్తారు.
అంటే మనం మిషన్ తొక్కడం వల్లనే, మనం కష్టం చేస్తేనే మన కళ్ళు, మన చేతులు, మన కాళ్ళు, మన మైండ్ ఇవన్నీ ఉపయోగిస్తేనే ఒక బ్లౌజ్ అనేది కంప్లీట్ అవుతుంది. లేదు అంటే దాంట్లో ఏ ఒక్కటి మనకి లేకపోయినా అది మనం చేయడం చాలా కష్టము. ఇప్పుడు ఖాళీగా ఇంట్లో కూర్చొని డబ్బులు సంపాదిస్తుంది అని అంటే నువ్వు కూడా పని చేయి అంటే మీరు కూడా పని చేయండి, పని చేస్తే డబ్బులు వస్తాయి. పని చేయకుండా నేను కూర్చున్న కాడికి డబ్బులు రావంటే ఎలా వస్తాయి చెప్పండి. కొంతమంది అలా ఉంటారనమాట. నాకు దొరికారులేండి కొంతమంది అలాంటి వాళ్ళు. మన ఆన్లైన్లో కాదు, అంటే మన యూట్యూబ్లో నాకు ఎలాంటి మెసేజ్ లాగంటే ఏం లేదు, బయట అన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను నేను. షాప్ పెట్టి డబ్బులు సంపాదిస్తుంది, ఈ రోజు ఇన్ని బ్లౌ బ్లౌజులు కొట్టి ఇంత డబ్బులు సంపాదిస్తుంది అని చెప్పేసి. ఒక టైలర్స్కే తెలుస్తుంది వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, దానివల్ల వచ్చే అమౌంట్ మనకి ఎంత అవుతా అవుతున్నాయి, ఎంత కష్టపడితే ఎంత ఇస్తున్నారు కస్టమర్స్ అనేది టైలర్స్కి మాత్రమే తెలుస్తుంది. టైలరింగ్ చేసే చేయని వాళ్ళకి అది తెలియదు. కొంతమందికి అయితే ఐడియా ఉంటుంది కానీ కొంతమందికి అసలు తెలియదు. తెలియని వాళ్ళు అంటూ ఉంటారనమాట. కానీ ఆ ఒక్కసారన్నా పర్లేదు, రెండు సార్లు అన్నా పర్లేదు, కానీ పదే పదే అనడం అనమాట. ఎంత చిరాకు అనిపిస్తుందంటే కష్టపడ్డ వాళ్ళకే తెలుస్తుంది కష్టం విలువ. ఆ వాళ్ళ ఇళ్ళని మోసం చేసి దాచుకున్న డబ్బు, సంపాదించుకున్న డబ్బు వాళ్ళకి తెలియదు అనమాట. కష్టపడ్డ వాళ్ళకే తెలుస్తుంది ఎంత కష్టం బ్లౌజ్ కుట్టడంలో అని చెప్పేసి. ఒక గంటలో ఒక బ్లౌజ్ అవుతుంది, రెండు గంటల్లో ఒక బ్లౌజ్ అవుతుంది, రెండు గంటల్లో రెండు వందల యాభై మూడు వందలు సంపాదిస్తారు అని అంటే దాని వెనకాల ఎంత హార్డ్ వర్క్ చేస్తే ఆ బ్లౌజ్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు నిజం చెప్తున్నా, ఎంతమంది అయితే షాప్ పెట్టినప్పటి నుండి నన్ను ఎన్ని విధాలుగా అన్నారో వెనకాల, వాళ్ళ వలన ఏమో తెలియదు, దాదాపు టూ మంత్స్గా అయితే నేను చాలా సఫర్ అవుతున్నా. మీ అందరికీ తెలుసు. కొంతమంది సిస్టర్స్ కూడా నాకు కామెంట్స్లో పెట్టారనమాట. ఏంటి అంటే, అక్క ఎవరినైనా హెల్ప్ అని పెట్టుకో, ఎవరైనా లేదంటే ఎక్కడైనా చూపించుకో, లేదైతే ఎక్కడ ఎక్కడన్నా అంటే ఏమంటారు ఏదైనా దేవుళ్ళ దగ్గరికి వెళ్ళు, లేకపోతే ఎవరైనా అడిగించుకో, నీ హెల్త్ బాగుండట్లేదు, దిష్టి తగలవచ్చు, నీ షాప్కి తగలవచ్చు, నీకు తగలవచ్చు, లేకపోతే మీ ఇల్లు వాస్తుకు లేదేమో, మీరున్న ఇల్లు బాగాలేదేమో, అవన్నీ చూపించుకోమని చెప్పేసి కొంతమంది పర్సనల్ గా ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేసిన వాళ్ళు ఉన్నారు, యూట్యూబ్ లో మెసేజ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. నిజంగా నేను అప్పుడు వాళ్ళు అన్నప్పుడు అంత మనకెవరు చేస్తారులే అని అనిపించింది. కానీ కొన్ని కొన్ని మాటలు, కొంతమంది మాట్లాడే మాటలు కానీ సిచ్యువేషన్స్ బట్టి నాకు అనిపిస్తుంది ఏంటంటే, నిజంగానే కొంతమంది ఒకటే మాటని పదే పదే అంటే నిజంగానే అది నిజమైతుందేమో అని అనిపిస్తుంది నాకైతే.
సంపాదిస్తుంది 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 అని. వెనకాల ఇంత బాధతో ఇంత హెల్త్ బాగాలేకపోయినా కుడుతున్నాను అని అంటే అర్థం చేసుకోకుండా సంపాదిస్తుందన్న మాట మాత్రమే వినిపిస్తుంది.
The next day.
Okay friends, అవన్నీ పక్కన పెడితే ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. నైట్ అయితే అసలు నిద్ర పట్టట్లేదండి, అన్ని పిచ్చి పిచ్చి ఆలోచనలు. నాకు ఈ మధ్యలో అయితే ఎక్సర్సైజ్లు చేయమని చెప్పేసి చెప్పారు కదా, ఇంకా మార్నింగ్ లేవగానే ఇదిగోండి కొంచెం తలనైతే అటు ఇటు తిప్పుతూ అయితే చేస్తున్నాను. ఇది ఖచ్చితంగా చేయాలంటారు, డైలీ చేయాలి. ముఖ్యంగా టైలరింగ్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఎందుకంటే నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ మీకు ఎవరికి రాకూడదని ముందుగా చెప్తున్నాను. ఇలాంటి ఎక్సర్సైజ్లు అయితే చేయాలి. అలా మన హెల్త్ అయితే చూసుకోవాలండి. ఇదిగోండి అక్కడ వాషింగ్ మిషన్ మీద చైర్ల మీద లైనింగ్స్ ఆరేసాను. అవన్నీ ఈరోజు కట్ చేసుకోవాల్సినవి, అందుకే నైట్ తీసుకొచ్చి ఆరేసాను అనమాట. ఇంకా ఫాస్ట్ మార్నింగ్ లేచి నేనైతే ఇలా ఎక్సర్సైజ్లు అయితే చేస్తున్నాను. ఖచ్చితంగా చేయాలండి. మనము బ్లౌజ్ ఒక బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఎక్సర్సైజ్ చేసుకోవాలి. అలా మనము డైలీ ఒక ఇరవై సార్లు అయినా చేసుకుంటే తొందరగా కవర్ అవ్వచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాను. అలాగే మెడిటేషన్ కూడా చేయడం బెస్ట్ అంట. నేనైతే చేస్తున్నాను, మరి ఎప్పుడు తగ్గుతుందో ఏమో తెలియదండి. నా హెల్త్ అయితే ఇలా ఉంది. అయినా ఏడ్చే వాళ్ళు ఏడుస్తూనే ఉన్నారు నా మీద. పర్లేదులేండి, వాళ్ళ ఏడిపే మనకి ఆ మన గెలుపుకి కానీ మన ఏమంటారు మన సక్సెస్కి అదే తోడవుతుందని నేను అనుకుంటున్నాను. ఏడ్చే వాళ్ళు ఏడవని అనే సామెత ఉంది కదండి, అలానే అనమాట. ఎంత ఏడిస్తే అంత పైకి లేస్తామన్నమాట మనము, అంతే. అంతేగాని వెనక్కి చూడాల్సిన అవసరం లేదు. వాళ్ళు అలా ఏడుస్తున్నారని కూడా మనం బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరి లైఫ్లో ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు ఉంటారు. అలాగే నా లైఫ్లో కూడా ఉన్నారు. మన అనుకుంటూనే మన చుట్టూ తిరుగుతూనే మన మీద ఏడ్చే వాళ్ళు ఉన్నారనమాట. అలాంటి వాళ్ళ వల్లనో ఏమో తెలియదు కానీ నాకైతే అస్సలు టూ మంత్స్ నుండి హెల్త్ బాగుండట్లేదు. హెల్త్ బాగుంటేనే కదండి మనం స్టిచ్చింగ్ చేయడానికైనా, మనం షాప్ని చూసుకోవడానికైనా, ఇంట్లో ఫ్యామిలీని చూసుకోవడానికైనా. ఇంకా నాకు అసలు హెల్తే బాగుండట్లేదు. ఇవన్నీ నేను ఎలా మెయింటైన్ చేయాలనేది నాకు టెన్షన్ అవుతుంది. ఈ టెన్షన్ మూమెంట్లోనే మీ అందరికీ చెప్పాను కదా గుడ్ న్యూస్ అని, అదే అంటే ఒకటి ఆలోచిస్తున్నాను. మీరందరు నాకు ఇచ్చిన సలహాని అనుకోండి. అయితే నాకు సలహా ఇచ్చిన వాళ్ళకైతే ఒక తెలుస్తుంది నేను చెప్పేది ఏంటో అని. అది అయితే ఎవరు ఏంటనేది చెప్తాను నేను నెక్స్ట్ వీడియోలో. ఈరోజు కాదు రేపైతే క్లారిటీగా ఇస్తానండి. కానీ ముందుగా ఏంటో నేను చెప్పాలనుకునేది ఖచ్చితంగా మీతోనే చెప్తాను కాబట్టి ఆపుకోలేక మీకు ముందుగానే హింట్ ఇచ్చేసాను అనమాట, రేపు రాబోయేది కూడా. కాబట్టి నేను ఇప్పటి వరకు పడిన కష్టాలు కానీ, ఇప్పటి వరకు అయిన వాళ్ళతోని కానీ వేరే వాళ్ళతోని కానీ పడిన ఇబ్బందులు కష్టాలన్నీ కూడా ఇంకా ముందు రాకుండా జాగ్రత్తలు చూసుకోవాలి. అలాగే ఎవరిని నమ్మకూడదు, ఎవరి చేతిలో మోసపోకూడదు, ఎవరి మాటలకి మనం మనం బాధపడాల్సిన అవసరం లేదు అని నేను అనుకుంటున్నాను. నేను ఎందుకు ఇంత ఇంతలా డెసిషన్ తీసుకున్నానంటే కొన్ని కొన్ని చెప్పకపోవడమే బెస్ట్. ఎందుకంటే అలాంటి వాళ్ళ గురించి మాట్లాడడం కూడా వేస్ట్ అని నా ఫీలింగ్. నా దృష్టిలో అంత చీప్ అయిపోయారనమాట. అలాంటి చీప్ మెంటాలిటీ ఉన్న వాళ్ళ గురించి మనం ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. నిజంగా నా లైఫ్లో నేను ఎలాంటి స్థితిలో ఉన్నా అలాంటి వాళ్ళ దగ్గరికి సాయం కోసం వెళ్ళొద్దు అని నేనైతే స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యానండి. అది వాళ్ళకే అర్థమవుతుంది. ఎందుకంటే నేను ఎంతగా ఆలోచించి నేను ఎంత బాధపడితే తప్ప నేను ఇలాంటి డెసిషన్ అనేది తీసుకోను. నార్మల్గా తీసుకునే డెసిషన్స్ వేరు, కానీ నా మనసుకు తగిలిన బాధ నేను మర్చిపోలేను. ఎప్పుడు నేను ఎవరిని బాధ పెట్టానో, నేను ఎవరిని మోసం చేయను. కానీ నన్ను ఎవరైనా బాధ పెట్టినా, నన్ను రకరకాలుగా ఇలా మోసం చేసినా వాళ్ళు ఖచ్చితంగా అనుభవిస్తారండి. వాళ్ళకి అనుభవించి తీరుతారు. దేవుడు అనేవాడు ఉన్నాడు. దేవుడు అనేవాడు ఎవరు తప్పు చేశారు, ఎవరు ఎవరి చేతిలో మోసపోయారు ఏంటనేది ఖచ్చితంగా దేవుడు అనేది చూస్తాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు వాళ్ళు బాగుండొచ్చు, ఈ రోజు హ్యాపీగా ఉండొచ్చు, కానీ రేపు అనేది ఒక రోజు వస్తుంది. ఖచ్చితంగా ఆ రోజు ఎక్కడికి వెళ్ళలేరు. చెప్తాను కదా, తప్పించుకోలేరు. మన మనుషుల మధ్య నుండి తప్పించుకోవచ్చు, కానీ దేవుడి దగ్గర నుండి ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. ఖచ్చితంగా పనిష్ అవుతారు. అది అప్పుడు అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే మనం వాళ్ళని బాధ పెట్టినామే, వాళ్ళని ఇలా చేసామే అన్న ఫీలింగు అసలు మనసులో ఉందేమో, కానీ బయటపడరు. ఎందుకంటే వాళ్ళు మోసం చేశారని వాళ్ళకి తెలుసు కదా, అందుకని అలా ఉంటది. కానీ మనస్సాక్షికి తెలుసు వాళ్ళు చేసిన తప్పేంటి, వాళ్ళు ఎంత బాధ పెట్టారో, ఎంత మోసం చేశారనేది వాళ్ళ మనస్సాక్షికి తెలుసు. అది ఆలోచించకపోతే ఇంకా ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మనం ఎప్పుడు కానీ మోసం ఎవరిని చేయకూడదు. మోసం చేశాము అంటే ఖచ్చితంగా దానికి డబ్బులు అనుభవిస్తాం అనమాట. అది ఇప్పుడున్న సిచ్యువేషన్లో వెంటనే వచ్చేస్తుంది తెలుసా రియాక్షను. దేవుడు వెంటనే ఇస్తున్నాడు, ఫలితం అనేది వెంటనే ఇస్తున్నాడు. అది తెలుసుకుంటే మంచిది. మోసపోయిన వాళ్ళు ఈ రోజు ఫీల్ అవ్వచ్చు, రేపు ఫీల్ అవ్వచ్చు, కానీ పర్లేదు. వాళ్ళు చెప్పాను కదా నేను షార్ట్ వీడియోలో, మనము ఒక నాలుగు అడుగులు వెనక్కి వేసినా పర్లేదు. వెనక్కి వేసినంత మాత్రాన మనం తగ్గినట్టు కాదు, ఓడిపోయినట్టు కాదు. మనం ఎంత వెనక్కి వెళ్తామో అంతే బలంగా ముందుకు వస్తాము. కాబట్టి ఈ రోజున్న బాధ మనకి రేపు ఉండకపోవచ్చు, కానీ ఈ రోజు ఉన్న సంతోషం వాళ్ళకి రేపు ఉండకపోవచ్చు. అదే ఆలోచించుకుంటే బెస్ట్. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను ఏంటంటే, నా లైఫ్లో నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది అంతే. ఎందుకు ఈరోజు నాకు అవన్నీ గుర్తుకొచ్చాయి కాబట్టి ఈరోజు అలా చెప్పేస్తాను. పర్లేదు, మనం అంటే నాలాగా ఎవరైనా అలాంటి సిచ్యువేషన్లో ఉంటే మీరు కూడా టెన్షన్ పడొద్దు, బాధపడొద్దు, పర్లేదు. ఎందుకంటే మనం ఎవరిని మోసం చేయనప్పుడు, మనం ఎవరిని బాధ పెట్టినప్పుడు బాధపడాల్సిన అవసరమే లేదు, భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఎవరికి ఎంత ఉన్నా మనకుండేది మనకు ఉంటది, అది మనం కూడా ఆలోచించుకోవాలి. ఇవన్నీ మీకు ఏంటో అనిపించవచ్చు కానీ అర్థమయ్యే వాళ్ళకి బాగానే అర్థమవుతాయిలేండి. అయితే ఇంకా ఇది వచ్చేసి నైట్ అంటే మార్నింగ్ ఇంట్లో పనులు చేసేసుకుంటున్నాను. మళ్ళీ నైట్ అయితే పిల్లలు గణేష్ నిమజ్జనం కదా, ఇంకా ఫుల్ హడావిడి వల్ల అయితే స్కూల్కి వెళ్ళలేదు, ట్యూషన్కి వెళ్ళలేదు, అన్నదానం అయింది అక్కడ, ఇంకా కదా ఇంకా అక్కడే ఉన్నారనమాట డే అంతా. ఇంకా మా షాప్ దగ్గరే కాబట్టి, మా ఇంటికి కూడా దగ్గరే కాబట్టి నేను కూడా అక్కడ తినేసాను మధ్యాహ్నం. అంటే మధ్యాహ్నం ఇంటికి కూడా రాలేదు, ఇంకా నైటే వచ్చాను. మార్నింగ్ టెన్కి వెళ్తే మళ్ళీ నైట్ ఎయిట్ థర్టీ నైన్కి ఇంటికి వచ్చేసాను అనమాట. అలా ఇంకా ఆ రోజంతా ఫుల్ పిల్లలు కూడా ఉట్టి కొట్టడం కానీ అలా అంతా ఎంజాయ్ చేశారనమాట, బాగుండే. అండ్ మనం ఎంత బాధపడినా మన పిల్లల్ని హ్యాపీగా చూసుకోవాలి, అదే నా మెయిన్. ఎవరికైనా అంతే, మనం పడిన కష్టాలు పిల్లలు పడకూడదు అంటాము. పర్లేదు, మనం ఎన్నైనా ఓర్చుకుందాం, మన పిల్లల్ని బాగా పెంచుకుందాం అంతే. నా నేనైనా మా హస్బెండ్ అయినా మేము ఆలోచించేది అదే. ఇప్పటి వరకు పడినవి మర్చిపోయి ఇక ముందైనా మనం ఎవరి చేతిలో మోసపోకుండా చూద్దాము అని మా హస్బెండ్ అయితే అంటూ ఉంటారనమాట. ఇంకా చెప్పాను కదా, ఇంకా నేనైతే మనం వదిలిపెట్టిన దేవుడు అనేవాడు చూస్తూ ఉంటాడు ఖచ్చితంగా. ఇంకా ఎవరి నేను చెప్తున్నా, నేను తప్పు చేయని వరకు నేను ఎవ్వరికి భయపడను, భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఆ ఎందుకంటే మోసం చేసిన వాళ్ళకి తెలుసు వాళ్ళు మోసం చేశారు అని, అది తెలుసుకుంటే చాలు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఏదైనా కష్టపడకుండా వచ్చింది శాశ్వతంగా ఉండదు, కష్టపడ్డదే శాశ్వతంగా ఉంటది. నేను కానీ మా ఆయన కానీ, అంటే ఎవరైనా ఇప్పుడు సపోజ్ ఎవరైనా కూడా కష్టపడింది మనతోనే ఉంటదండి, ఖచ్చితంగా మనతోనే ఉంటది. కష్టపడకుండా వచ్చింది ఎప్పుడు కానీ ఉండదు. అయితే మీకు ఒక విషయం చెప్పాలి ఏంటంటే, ఇప్పుడు చనిపోయిన వారిని ఊరేగించే సమయంలో డబ్బులు చల్లుతా ఉంటారు. ఎందుకు ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే నేనెంత ధనం సంపాదించాను కానీ ఒక్క పైసా కూడా తీసుకెళ్ళటం లేదు. రేపు మీ ధనమైనా అంతే. కాబట్టి న్యాయంగా ధర్మంగా జీవిస్తూ పది మందికి సహాయం చేయటం అసలైన మానవ ధర్మం అని చెప్పేసి నేను ఒక దాంట్లో చదివాను. నిజమే కదండి. ఈ మనం పోయేటప్పుడు ఏది తీసుకుపోము. ఉన్న రోజులైనా హ్యాపీగా ఉండాలి, నలుగురితో సంతోషంగా ఉండాలి, నలుగురికి సాయం చేయాలి వీలైతే. అంతేగాని వాళ్ళు బాధలో ఉన్నారు కదా అని చెప్పేసి వాళ్ళని మోసం చేయాలని చూస్తే, చెప్పాను కదా, ఖచ్చితంగా ఏదో ఒక రోజు కనిపిస్తుంది దానికి రిజల్ట్. నాకైతే అలా అనిపించిందండి, ఎందుకో తెలియదు. అండ్ ఇంకోటి ఏంటంటే, ఏంటోనండి ఇవన్నీ ఎందుకులేండి. కానీ ఇంకా మార్నింగ్ అయితే ఈరోజు టమాటా చట్నీ చేస్తున్నాను. అయితే నైట్ అయితే నేను మామూలుగా నేను మినప్పప్పు అయితే రుబ్బి పెట్టేశాను కదా, ఇంకా అదైతే ఊతప్పల్లాగా వేస్తాను. ఇప్పుడు పాలైతే వేడి చేస్తున్నాను, తర్వాత రైస్ ఇంకా రైస్ పెట్టేసి పాలైతే వేడి చేసి ముందు అయితే మా హస్బెండ్కి అయితే టీ ఇవ్వాలి ఫస్ట్. చెప్పాను కదా, ఎప్పుడైనా కూడా ఫస్ట్ టీ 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 అని అంటూనే ఉంటారనమాట. మార్నింగ్ బ్రష్ చేసుకోగానే టీ తాగడం అలవాటు. అండ్ ఈరోజు అయితే ఏంటంటే
అరే అలా దూముతుందిరా.
ఆలుగడ్డ కర్రీ చేస్తున్నాను. ఆలుగడ్డ కర్రీ ఎలా చేస్తాను అంటే నార్మల్గా నేను ఉడకబెట్టి చేస్తాను, ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపిస్తుంది. మనము ఉడకబెట్టకుండా కూడా చేసుకోవచ్చు, కానీ ఇంకా ఒక్కొక్కసారి ఏంటంటే ఇలా తొందరగా అయినట్టు అనిపిస్తుంది అనమాట నాకు. అంటే ఉడకబెట్టేసి పని అంతా చేసుకోవచ్చు, తర్వాత తాలింపు పెట్టేసుకోవచ్చు అని. ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి అయితే రెడీ అవుతున్నారు, వాళ్ళకి స్కూల్ ఉంది కదా. ఇంకా టైలరింగ్ వీడియోస్ కూడా పెట్టాలండి, కుదరట్లేదు. చెప్పాను కదా హెల్త్ ప్రాబ్లమ్స్, మెంటల్ టెన్షన్స్ వల్ల ఇంకా వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. నేను అదే మీకు హ్యాపీనెస్ని మీ మీ అంతా షేర్ చేసుకోవాలనిపించింది. అవన్నీ చెప్పకపోగా ఏదో ఏదో వచ్చేసింది. ఎందుకు నేను ఇవన్నీ చెప్పాలనుకోలేదు కానీ నార్మల్గానే వచ్చేసినాయండి. ఎందుకో తెలియదు, మనసులో ఉన్నది ఏదైనా ఒకరికి చెప్పుకుంటేనే కదా తీరుతుంది. నాకంటూ మీరున్నారు కాబట్టి నేను మీ అందరికీ చెప్తాను. అయితే ఆ ఇంకొకటి ఏంటంటే పర్లేదులేండి, రేపు చెప్తాను. అంటే నా హ్యాపీనెస్ని, అలాగే మీ అందరినీ కూడా నేను ఒక హెల్ప్ కూడా అడగాలనుకుంటున్నాను. అది ఏంటనేది చెప్తాను రేపటి వీడియోలో. అండ్ మీరు నాకు చేసే సహాయం ఏంటంటే మీరు నా వీడియోస్ చూసి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకు అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ బాగాలేవన్నమాట, పరిస్థితులు అసలు బాగాలేదు. దానివల్లనే మీరు ఎవరైనా డబ్బు సాయం అవసరం లేదు, డబ్బు సాయం చేయమనట్లేదు. మనకు మాకు మీరు చేసే హెల్ప్ ఏంటంటే మన వీడియోస్ చూసి నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కొత్త వాళ్ళైతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అంతకంటే మించిన సాయం మాకు ఏది లేదు. ఎందుకంటే చాలామంది వీడియోస్ పెడుతూ ఉంటారు, కానీ కొన్ని కొన్ని అంటే కొన్ని వీడియోస్ మాత్రమే ముందుకు వెళ్తాయి అన్నమాట. మన వీ మన ఛానల్ అనేది ఒకప్పుడు ఫుల్గా రన్ అయింది, ఇప్పుడు ఎందుకు డల్ అయింది అంటే కొన్ని కొన్ని కారణాల వల్ల. ఎందుకంటే తెలుసా, ఎవరో చూస్తారు ఎవరో అంటారు అని చెప్పాను కదా. ఒకసారి మనం స్టార్ట్ చేసామంటే వెనక్కి తిరిగి చూడకూడదు. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళైనా చెప్తున్నాను మీకు ఒకటే, వాళ్ళు చూస్తున్నారేమో వీళ్ళు చూస్తున్నారేమో వాళ్ళు ఏమనుకుంటున్నారో వీళ్ళు ఏమనుకుంటున్నారో అవన్నీ పక్కన పెట్టేయండి. మీరు అనుకున్నది మీరు చేసేసేయండి. మీరు చేసేది తప్పు కానప్పుడు మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరో ఏమనుకుంటారని చెప్పేసి కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీరు అనుకున్నది మీరు చేసేసేయండి. నాకైతే ఫుల్ సపోర్ట్ మా హస్బెండ్ నాకు ఇచ్చేసారు కాబట్టి నేను ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఇంకా స్ట్రాంగ్గా వీడియోస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఖచ్చితంగా అది అంతే స్ట్రాంగ్గా మీకు కూడా చెప్పాలనిపించింది. మీరు కూడా కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళైనా లేదా ఆల్రెడీ స్టార్ట్ చేసి వీడియోస్ పెట్టే వాళ్ళైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, చెప్పాను కదా, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్, హై రేంజ్లో ఉన్న వాళ్ళు, మంచి ఆస్తిపాస్తులు ఉన్న వాళ్ళే వాళ్ళు బ్లాగ్స్ ఛానల్స్ రన్ చేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ ఇంట్లో ఎలా వర్క్ చేస్తున్నారు, అది ఇది ప్రతిదీ వాళ్ళు బ్లాగ్స్ రూపంలో పెడుతున్నారు. మీరు అందరు చూసే ఉంటారు. ఇప్పుడున్న జనరేషన్లో ఎలా అంటే వైట్ ఛానల్ అనేది చాలా రేర్ అయిపోయింది. కాబట్టి భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. ఎవరికి ఎవరి ముందు చిన్నతనంగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒక రూపాయి మన కష్టంలో ఉంటే ఎవరు వచ్చి ఇవ్వరు మనకి. మనం కష్టపడి మనం డెవలప్ చేసుకొని మన ఛానల్ని మనం డెవలప్ చేసుకుంటే అదే మనకి ఒక శాలరీ లాగా ఇస్తుంది. కాబట్టి ఆ దీంట్లో తప్పేం లేదు. నేనైతే ఇప్పుడైతే అంతగా అంతకంటే రెట్టింపుతోనైతే స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాను. ఓకేనా, మీరు కూడా అంతే స్ట్రాంగ్గా ఉండండి. నేనైతే చెప్పాను కదా, నిన్నటి వరకు కూడా నేను కొంచెం స్ట్రాంగ్గా లేకపోయాను. ఈరోజు మాత్రం చెప్తున్నాను, ఫుల్ స్ట్రాంగ్గా ఉండాలి అనుకుంటున్నాను. నాతో పాటు మీరు కూడా అలానే ఉండండి, ఓకేనా? అండ్ ఈరోజు అయితే వీడియో ఇదే ఫ్రెండ్స్. ఇంకా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, తప్పకుండా ఇవ్వండి. ఎందుకంటే మీరు ఐదు వేల మంది ఉన్నారు నాకు అన్న ఏమంటారు ఆ హ్యాపీ మూమెంట్స్ చాలు నాకు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నాకు ఇంతమంది ఫ్యామిలీ మెంబర్స్ నన్ను సపోర్ట్ చేస్తున్నారని నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. నాకు అంతకంటే వేరే ఏది లేదు. మీరందరూ నాకు ఉన్నారు తోడుగా. నేను కష్టాల్లో ఉన్నా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా మీరు నాకు ఈ విధంగా నాకు హెల్ప్ చేస్తారు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.